అందరు ఎట్లున్నారు? మస్తు మస్తులే. Welcome to Natukollu A to Z channel. అలాగే ఈ ఛానల్లో కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే ఫాలో అవ్వండి, కొంచెం అయితే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లోని వస్తున్న వీడియోస్కి అయితే కొంచెం రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు అయితే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చి ఏంటంటే ఈ చిన్న పిల్లలు నాటుకోళ్ళు ఇవ్వండి. ఇవాళ ఒక బ్యాచ్ అయితే ఇప్పుడైతే ఒక ట్వంటీ ఫైవ్ కోళ్ళు అయితే తెచ్చిన, ట్వంటీ ఫైవ్ చిన్న పిల్లలు అయితే తెచ్చిన. ఇవి మన నాటుకోళ్ళే. ఈ ఒక పిల్ల వచ్చేసి వన్ టెన్ రూపీస్ అండి. ఇది వచ్చేసి మనం చూడొచ్చు, ఇలా ఇలా ఉంటాయండి మా పిల్లలు అయితే. ఇక్కడ చూడండి, చూడొచ్చు నా వెనక బ్యాక్గ్రౌండ్లో అయితే పిల్లల్ని అయితే మనమైతే ఈ రోజుల నుంచే షెడ్యూల్ని అయితే పెంచడం జరుగుతుంది. నాకు ఈ ఒక రూమ్ కూడా ఒక షెడ్ కూడా మేకింగ్ చేసిన, అదైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తా ఆ వీడియో ఏంటిది అన్నది. అలాగే వీటికైతే దానా అయితే మనమైతే ఒక గడక ఉన్ను మన జొన్నలు సజ్జ రాగలు అయితే మనం అయితే ఇప్పుడైతే ఫీడ్ అయితే అందిస్తున్నాయి వీటికైతే. అలాగే చూడొచ్చు, చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి మన షెడ్లోనైతే. వీటికైతే ఉనుక కూడా పోసిన, ఈ రూమ్ కూడా మొత్తం అయితే ఉనుక రింపుదామని అనుకుంటున్నా. చూడొచ్చు, ఈ పిల్లలైతే ప్రస్తుతానికి వాటర్ తాగుతున్నాయి ఇక్కడ. వీటికైతే దానా అయితే బియ్యము, మన మక్కలు, జొన్నలు, సజ్జలు, రాగులు అలా అయితే ఫీడ్ అయితే అందిస్తున్నా. ఇవైతే వన్ మంత్ పిల్లలండి ఇవైతే.